తానిచ్చినటువంటి హామీల మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆల్మోస్ట్ యూటర్న్ తీసుకోవడానికి సిద్ధపడ్డారు. నిన్న ఆయన మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలు గత ప్రభుత్వం మీద పూర్తిగా నిందలు వేసుకుంటూ, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని, ఆర్థిక పరిస్థితి అంతా సెట్ అయిన తరువాత మాత్రమే అన్ని పథకాలు అమలు చేయగలమని చెప్పి దానికి మరింత ఎమోషన్ని జనాల్లో జోడించేకి నా తల తాకట్టు పెట్టైనా కూడా మీకు పథకాలు అమలు చేస్తాను, బట్ కొంత టైం పడుతుంది, ఆర్థిక వ్యవస్థ సెట్ అవ్వాలి అని చెప్పి మొత్తం మీద తానిచ్చిన పథకాల నుండి డైవర్ట్ చేసుకునే అంటే యూటర్న్ తీసుకునేకైతే దాదాపు చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడిపోయారు. ప్రజలను ఆ దిశగా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. బీ ప్రిపేర్ ఫర్ that, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇవ్వాలని నాకున్నా ఇవ్వలేకపోతున్నా, తిరుగులేని డైలాగ్. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి మీద ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే విరుచుకుపడుతూ ఉన్నారు. తాజాగా మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి తిరుపతి మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద, ఇటు జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి గారి మీద కూడా పంచులతో విరుచుకుపడ్డారు. చంద్రబాబు నాయుడు గారి విధానం అంతా కూడా మోసం చేయడమేనని, తానెప్పుడు కూడా ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడరు అని, మోసంలో బుద్ధుడట, అవినీతిలో ఈయన శుద్ధుడట, ఎప్పుడైనా గనక ప్రజల నుంచి లాక్కోవడమే తప్ప ఆయనకి ఏదైనా లాక్కోవడమే అలవాటు, తిరిగి ఇవ్వడం అలవాటు ఉండదు అని. అప్పుడు వాళ్ళ మామగారి దగ్గర నుంచి అధికారం లాక్కున్నారు, ఇప్పుడు జనం దగ్గర నుంచి కూడా ఓట్లు లాక్కొని వాళ్లకు కోట్ల మంది ప్రజల కళ్ళు మూసేసి ఓట్లు లాక్కొని ఇప్పుడు మోసం చేస్తూ ఉన్నారు అని, తల్లికి వందనం ఇస్తానని చెప్పి మాటిచ్చిన చంద్రబాబు చివరికి తల్లులకు పిండం పెట్టే వరకు వచ్చారు అని, అన్నదాత సుఖీభవ ఇస్తాను అన్న చంద్రబాబు అన్నదాతకు అప్పో అప్పో దేవా లాంటివి మిగిలిచ్చారని, అప్పో మహాదేవా లాంటివి అంటే అప్పులు మిగిలిస్తున్నారు వాళ్ళకి ఏం సాయం చేయకుండా అని, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా మహిళలకు, ఆడబిడ్డకు, అది ఆడబిడ్డ నిధి అని చెప్పిన చంద్రబాబు ఒక్క రూపాయి కూడా వాళ్ళకు ఇవ్వకుండా ఆడబిడ్డలకు ఒక ఏడుపు విధిగా వచ్చే విధంగా తన పాలన సాగిస్తున్నారు అని, అన్నదాతకు అపోభవ, ఆడబిడ్డకు ఏడుపు విధి, తల్లికి వందనం కాదు తల్లికి పిండమని ఇటువంటి పరిస్థితులు కల్పించారు. మేనిఫెస్టో అమలు చేయించే బాధ్యత నాది అని చెప్పి ఊరు వాడా తిరిగినటువంటి ఈ ఉప ముఖ్యమంత్రి, ఈ ప్రవచనాల ఈ ప్రవచనాల పవనానంద స్వామి ఇప్పుడు ఏ గుడి మెట్లు ఎక్కి ప్రజలను మోసం చేసేదానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటారో సమాధానం చెప్పాలి అన్న భూమన అండ్ తాజాగా తిరుమలలో టీ షర్టు నైట్ ప్యాంటు వేసుకున్నా కూడా దేవ దైవ దర్శనానికి అలో చేయడం మీద ఆ ఫోటోలు పట్టుకొని మరీ ప్రదర్శించుకుంటూ తిరుపతికి వచ్చి ఊగిపోయిన ఈ పవనానంద స్వామి, ఈ ప్రవచనాల పవనానంద ఇప్పుడు ఇన్ని ఇక్కడ అపచారాలు జరుగుతూ ఉంటే ఇప్పుడు ఏ గుడి మెట్లు కడుగుతావు పవనానంద అంటూ ఇటు ఈయన మీద కూడా విరుచుకుపడ్డారు. అండ్ చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పే క్రమంలో ఒక పిట్ట కథ చెప్పి, ఒకప్పుడు భూమి దగ్గర నక్క ఒక రూపాయి అప్పు తీసుకుందట. భూమి ఏమో నక్కను తిరిగి రూపాయి అప్పు ఇవ్వమని అడిగితే భూమి పారిపోతూ నక్క పోతానే ఉంది తప్పించుకొని, ఎంత దూరం పోతుంది, మొత్తం భూమే కదా. అలా పోయే క్రమంలో ఒక కంపలో ఇరకపోయి నక్కకు ఒక కన్ను పోయింది. నక్క అసలే జిత్తుల మారి కదా. అప్పుడు మళ్ళీ భూమి నా అప్పు నాకు ఇవ్వు అని అడిగితే జిత్తుల మారి నక్క, నువ్వు అప్పు రెండు రెండు కళ్ళు ఉన్న నక్కకి ఇచ్చావా, ఒక కన్ను ఉన్న నక్కకి ఇచ్చావా అంటే నేను రెండు కళ్ళు ఉన్న నక్కకి అప్పిచ్చాను అంటే మరి నా నేను కాదు అది, నాకు ఒక కన్నే ఉంది చూడు అని చెప్పి ఆ భూమి నుంచి తప్పించుకునే ప్రయత్నం నక్క చేద్దాం అనుకుంటుంది. కానీ భూమి నుంచి నక్క ఎప్పటికీ తప్పించుకోలేదు అంటూనే ఇప్పుడు చంద్రబాబు కూడా భూమి అనే ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఒంటి కన్ను నక్కలాగా ప్రజల నుంచి, ప్రజాక్షేత్రం నుండి చంద్రబాబు ఎప్పటికీ తప్పించుకోలేరు. ఆయనకు జాకీలు పెట్టి లేపే పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నంత మాత్రాన తాత్కాలికంగా కూడా ఆయన మోసాన్ని కప్పిపుచ్చుకుంటూ ఆయనేమో వీరుడు శూరుడు అనే విధంగా తటికాయంత అక్షరాలతో వాళ్ళు కథనాలు ప్రసారం చేయగలుగుతారేమో బ్యానర్ హెడ్డింగ్లో పెట్టి, కానీ ప్రజల నుంచి అయితే తప్పించుకోలేరు. చంద్రబాబు నాయుడు గారు ఒంటి కన్ను నక్కమని నక్కలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఇటు ప్రవచనాల పవనానంద కూడా అంతకుమించి మోసం చేస్తూ ఉన్నారు జనానికి అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే వీళ్ళ మీద పంచులతో విరుచుకుపడ్డారు.